కుమారుడు పదివేలు బోయ శ్రీనివాసులు. ఇది రికార్డుకెళ్ళి దర్గా స్వామి పదహైదు వేలు. ఏమి గోకారంలో మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఏమంటే ఊరికే ముందుకు రాలే. భాష నారాయణ
రాయపురం
కాదు, నారాయణపురం.
అవు కానీ ఇది రాయపురం కదా ఇది.
నాకు తెలియదు. ఈయన ఈయన చూడు అన్నారు అడుగు.
కాదు ఇది కాదు రాయపురం కదా సార్.
రాయపురం అన్నారు. అదే ఎన్న అంటే నిన్న మనం ఉన్నారా? ఇది
ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షల?
ఇది అవతల పక్కది ముల్తకాల జాతరకు వచ్చింది కదా సార్ అది.
గుంతకల్లు వచ్చింది.
ముల్తకల్ అదిను జత మిట్టసోంపురం చేసింది కదా.
ఏ ఎంత వేసినారో మాకు ఐడియా లేదు.
వాతావరణము క్లైమేట్ మూడవది. అమీరాబాదు కందినపాలె లింగాపురం. కోటి రూపాయలు చేతులు ఉన్నాడు భాష. రెండు జతలు ఎద్దుల ప్రేమికుడు భాష నారాయణపురం. నారాయణపురం అంటే అనంతపురమే లెక్కడాకలు. కుడి పక్కది ఒక నెల కింద తొమ్మిది లక్షలు పెట్టుకున్నాడు. కుడి పక్కది పోతుంది చూడది రాకెట్ లెక్కల. ఓకే లేదు, కారు గీరు మోటార్ సైకిల్ ఎద్దులకు తట్టుకో. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని కేవలం ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేశారు కనకపొడి. దయచేసి ఎద్దుల కట్ట ఉండకూడదు, అందరు కోట్ల బయట వాళ్ళు. ఎద్దులు వస్తాయి, ఎద్దులు వస్తాయి, ఎవరు తిరగకూడదు. ఏమి ఆగం తెచ్చి ఎట్టట పూర్తి లైన్ లైన్ నీట్గా చెప్పారు ఎవరైనా ఒకటే.
ఎక్కెమడే బ్రహ్మాండంగా లాగేద్దనమాట. ఇది తర్తూరు ఈ బయలలో వచ్చింది. కొడితేల తర్తూరు ఏ తావు బరువు గుంజింది కుడి పక్కది. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. రెండవ రౌండ్ కూడా ఆధిక్యతలో కొనసాగుతున్నారు. పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Rishi creation, Rishi creation.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ఆధిక్యతలో కొనసాగుతున్నారు. రసవత్తరమైన సంగ్రామం. కబడ్డీ పెద్దవాది మల్లికార్జున రెడ్డి మిన్నిళ్ళ ప్యాకెట్ లేపి సంచి. ఓకే గోకవరం మలయారు ఏ జీడిపప్పు అవి బ్రహ్మాండం కూడా ఇలా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల మూడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్లు ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. రసవత్తర. తర్వాత కాదు రావాలా? ఆ కుడి పక్కది మొద్దు సెండు అనేది ఒకటి తొమ్మిది లక్షలు పడింది మననే. అంత నెల పదహైదు రోజుల కింద కొన్నారు. తెలంగాణది భాష కొన్నాడు, భాష అనంతపురం భాష. ఐదవ రౌండ్ మూడు నిమిషాల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ముప్పై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. భారీ మెజార్టీ భాష మంచి ఒంగోలు జాతి పశు ప్రేమికుడు, కోటి రూపాయలు పెట్టి ఎద్దులు కొన్నాడు. తగ్గేదే లేదు భాష.
కోటి రూపాయలతో రెండు జతలు, ఒక లారీ, ఏడు మంది డ్రైవర్లు. మొత్తము తినాల్సిందే, ఇంకా మంచి చెడ్డ అన్ని ఉంటాయి. ఆరవ రౌండ్ నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. ఏమది పల్లకమ్మ ఏమది? ఆ ఎడమ ఎడమ పక్క ముందు ఉన్నాడు మధ్య మధ్య వాడే బండ కింద ఉన్నాడు ఇప్పుడు. ఇంతకు అప్పుడు ఇరవై పడలు తల్లినప్పుడు ఏడవ రౌండ్ ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నలభై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాడు. బ్రహ్మాండమైనటువంటి పర్ఫార్మెన్స్ ఏ నారాయణపురము గౌరవనీయులైనటువంటి శ్రీ భాష. అగా ముందు పోతాడు, అవతల పక్క చూసుడు, బండ కింద ఎద్దు కింద వచ్చినాడు చూసింటే మర్చిపోతాడు, తప్పించుకున్నాడు. ఇరవై పట్టెలున్నాడు రాడు తీస్తాడు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్ల భారీ మెజార్టీ కన్నకపడి రేగుతుంది గోకవరం. తొమ్మిది పోతున్నాడు, తొమ్మిది తొమ్మిది. రసవత్తరమైన పోరాటం. మొదటి స్థానానికి ఎద్దులకు తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ఆధిక్యతలో కొనసాగుతున్నాడు. బ్రహ్మాండమైనటువంటి పర్ఫార్మెన్స్ భాష నారాయణపురము, ఈ అనంతపురం జిల్లా బ్రహ్మాండమైనటువంటి పోరాటాన్ని కొనసాగిస్తున్నాయి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి భారీ మెజార్టీ యాభై సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు భాష ఏ నారాయణపురం అనంతపురం. అంటే ఇది ఏ నారాయణపురం అనేది ఒక అనంతపురం ఉందన్నమాట. ఎంత కలిసింది అనంతపురం నుంచి వచ్చినాడు భాష. కనకబడి రేపుతున్నాయి భాషవి. పెట్టుబడి కూడా సుమారుగా పెట్టినాడు. కోటి రూపాయలు పెట్టి ఎల్లడి రెండు జతలు లారీ సరే తినేవాడు తిరగని తినేవాడు తినని ఏడు మంది డ్రైవర్లు మంచి సెడ్ అన్ని ఉన్నాయి బస్ అక్కడ. మొత్తం బడ్జెట్ కోటి. పదకొండవ రౌండ్ వైపు పోరాడుతున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ స్థానానికి యాభై సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నాడు భాష. ఇటు చేయండి ఎత్తు, ఇట్రా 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 భాష రా సెటప్ రా, అదో చేతు అదా మంచి ఓనర్ ఎత్తు అదో ఏమంటారు. సమయము ఐదు నిమిషాలు మాత్రమే.
రేయ్
పన్నెండు పోతున్నాడు భాష. పన్నెండో రౌండ్ పన్నెండో రౌండ్ మూడు వేల మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ప్రథమ స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వెళ్ళేది పదమూడు. ఏ తగ్గింది మెజార్టీ పికప్ కావాలా? అలాగే నాలుగు నిమిషాలు మాత్రమే సమయము. రెండు చేతుల్లో కొడతా నీ పూకు. జాంగోలు రెండు చేతుల్లో పద్ధతి పద్ధతి ఎవరైనా ఒకటి ఇలా ఫ్లోలో లేదు. పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకొని పదమూడవ రౌండ్ ప్రథమ స్థానానికి భారీ ఆధిక్యత నలభై మూడు సెకండ్ల ఆధిక్యతలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు వెళ్ళేది పద్నాలుగు. ఆ చివరకు వెళ్ళి ఈ చివరకు వచ్చి డెబ్బై ఏడు అడుగుల దూరాన్ని లాగితే లాగిన అన్ని జతల్లో ప్రస్తుతానికి మీరు ముందంజలో కొనసాగవచ్చు. సమయం మూడు నిమిషాలు మాత్రమే. తొందరపడక తొందరపడక. పద్నాలుగు రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళేది పదహైదు. ఆ చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై ఏడు అడుగులు లాగితే లాగిన అన్ని జతల్లో ప్రస్తుతానికి ఆధిక్యతలో కొనసాగవచ్చు. రసవ్యంతరమే. పద్ధతిగా అదే నేను, అందుకే నాకు కూడా లయ తప్పుతుంది ఒకసారి. నేను లెక్కేమని ఉంటాను, మీరు నాకు రెండు నిమిషాలు మాత్రమే సమయము. ఆ చివరికి వెళ్ళి ఇటు తిరిగి డెబ్బై ఏడు వేస్తే ప్రస్తుతానికి ముందంజ.
పదహైదవ రౌండ్ పూర్తయింది. నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నారు. తిరిగి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నారు. డెబ్బై ఏడు అడుగులు లాగితే మీరు లాగిన అన్ని జతల్లో ముందంజలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీకు సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. అవలీలగా దాటుతున్నాయి, దాటుతున్నాయి. చప్పట్లు పడ్డారా? అందరు గడిగా చప్పట్లు దాటలే. ఒక చెయ్యి మళ్ళా బ్రహ్మాండమైనటువంటి ప్రదర్శన కాలేజీలో అయింది. జంగలేగా ఇది పడింది. పదహారు రౌండ్ ఓకే కంప్లీట్. పదహారవ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. నాలుగు వేల ఎనిమిది వందల అడుగులతో ఈ ఎద్దులు లాగిన అన్ని జతల్లో ప్రస్తుతానికి మొదటి స్థానములో కొనసాగుతున్నాయి. బ్రహ్మాండమైనటువంటి పోరాటము. బస ఇటు బస Krishna, very good, excellent performance. ఇదే ఈ మంచి ఓనర్. కోటి రూపాయలు టాటా సుమో అంతా జరుగుతుంటది కార్యక్రమం అంతా. అటను భాష నారాయణపురం అనంతపురం. నారాయణపురం అంటే అనంతపురంలో కలిసిపోయింది అనమాట. అది ఒక పేట లెక్కల. అమీరు అమ్మదు రాళ్ళ కాడి గాజనపాల లింగాపురం అమీరు అహ్మద్. తర్వాత డాక్టర్ గురునాథ్ రెడ్డి.